జై గురుదత్త, జై కాళీ. నేను మీ డాక్టర్ నరసింహదత్తస్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు మహానుభావులు అవధానులు మాడుగుల నాగఫణి శర్మ గారు ఉత్పలమాలిక పద్యము అమ్మను నమ్ముకొంటిని అనేటువంటి పాట పాడ ఆయన రచించి పాడడం జరిగింది. అది చాలా ప్రజాదరణ పొందినటువంటి అమ్మను పాడుతు పాడుతున్నప్పుడే అమ్మను దర్శించినటువంటి భాగ్యం కలుగుతుంది. కనుక అమ్మను పాదాలు పట్టుకున్నవాడిగా వారం తప్ప నేను పాడలేను అని నా ఆనందం కోసం అమ్మ మీద ఉన్నటువంటి భక్తితో పాడే ప్రయత్నం చేస్తాను. ఆ అమ్మను నమ్ముకొంటి అహమ్ముని హమ్మును మాని పూనికన్ అమ్మల గన్న యట్టి ముగురమ్మల మూలపుటమ్మనున్ సుగీతమ్ముల సత్కవిత్వముల ధారలు ధారత నుగుపాలుగా గొమ్మని పోసినట్టి రసగూర్ణ వితీర్ణ సువర్ణవర్ణయౌ మా అమ్మను నమ్ముకొంటి ఇమ్మహనీయ భారముల నేనిక మోయగా లేనటంచు కంఠమ్మున కచ్చపి నిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాజమ్మున సుస్వరావలిన్ సిద్ధము చేసిన ఎట్టిదైన మా అమ్మను నమ్ముకొంటి. సమ్మిళితార్థభావ వచసా మనసా పదే పదే రమ్మని చేరబిల్చియు శిరమ్ము నురమ్మున చేర్చినట్టే మా అమ్మను నమ్ముకొంటి. అమ్మను అమ్మననుచు హృదయమ్మున నమ్మిన సత్య దీక్షతో సొమ్ములు గిమ్ములున్గొనక చొక్కి శరీరము పాయకుండయే సమ్మెట పోటులున్ బడక సద్గతి శ్రీహరి భక్తి తత్వరాజ్యమున రాజరాదుగా తుషార పటీర మరాల కీర్తి అయి కొమ్ముల క్రుమ్ము గిత్తలను కోలను బట్టి పొలాల సౌరులో దుమ్ములు దూలి బూసికొని దుక్కిట దున్నుట చే జనించులే చెమ్మట దారలే కవన చిత్రణమందున సారధారలంచు అమ్మని ముఖ్య సన్నిభుడ అహంకృతి దూరుడు నార్ధచిత్రుడౌ బమ్మెర పోతరాజు కవి భాగవతంబు జగత్సుభార్తమై కమ్మిన కారు చీకటుల కాలమునందున మానవాళికిన్ చిమ్మిన లేత వెన్నెల సీతమయూకుని రేఖవోలే ఏ అమ్మను నమ్మి చేసెన నయమ్మున నయమ్ము ప్రియమ్ము మీరయా అమ్మను నమ్ముకొంటి నీ మహాజనులార గ్రహింపుడీ సబన్. జై గురుదత్త, జై కాళి.